హాయ్ ఫ్రెండ్స్, బుడియ రోజు అడిగాము కదా పది రూపాయల డబ్బున గ్లాస్ రైసు. ఇవాళ అయితే వంట అవుతుంది. చికెన్ పన్నీర్ తెచ్చుకున్నాము. చూడండి, కోయడం బిజీలో అయిపోయారు మన వాళ్ళు. ఇట్లానే వంట చేసుకుంటారనమాట అడిగిన దాంట్లో. నేనైతే ఇంకా వంట చేస్తున్నా, పన్నీర్ అయితే వంట చేస్తున్నాను. మన వాళ్ళు అయితే మన రైస్న చికెన్ వంట చేసుకుంటారు. నేనైతే చికెన్ తిన్నాను కదా. చూడండి, పన్నీర్ అయితే ఎక్కువ బాయిల్ అయిపోయినట్టుంది, ఎర్రగా వచ్చింది. నాకైతే తెలుసు, ఇదే ఫస్ట్ టైం వంట చేయడం. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అరటి ఆకులో భోజనం ఉంటుంది. చూడండి, రెడీ అవుతుంది. మన వాళ్ళైతే ఎప్పుడెప్పుడు దాన్ని చూస్తున్నారు. ఇలా వంట చేసుకుని తింటే మాత్రం ఆ కిక్కే వేరన్నమాట. ఏకంగా అందరు కలిసి చూడండి, మన వాళ్ళైతే ఫోన్ గెలుకుతున్నారు.
సినిమా దిగిట్ల ఇది ఇది కడముడు ఇది.
మేమైతే వంట అవుతుంది, కోయడం అయిపోయింది కదా, అందుకే మరి ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు, అలా అయితే ఖాళీగా ఉన్నాను. నేను ఇంకో మా తమ్ముడు వంట చేస్తున్నారు. చూడండి, ఇట్లానే వంట చేసుకుంటారనమాట.
పర్నాయ్.
అలా తెచ్చుకున్నది. ఇంకా చికెన్ అయితే ప్రిపేర్ అవుతుంది. చూడండి, మన సర్దార్ మాత్రం మామూలు లేదు, గజిబిజిలో ఉన్నాడు. ఎప్పుడు వంట చేస్తే తినదామా అని చూస్తున్నాడు. చూడండి, ఇంకా వాటర్ వేస్తాను ఎలా ఉందో. ఆయిల్ అయితే చాలా ఎక్కువ అయింది. స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేస్తారనుకుంటా. మన వీడియో మాత్రం అస్సలు వైరల్ అవ్వట్లేదు, ఏటో తెలీదు. ఇంకా చూడండి, టమాటా అయితే కోస్తున్నాడు. చికెన్ అయితే చూడండి ఇది చేసింది, మొత్తం కలిపేసి పక్కన పెట్టున్నారు. రైస్ అయితే అయిపోయింది. ఇంకా ఏంటి అదైతే బాయిల్ అవుతుంది.
కొంత పెట్టి సెట్.
చికెన్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు రెడీగా ఇంకా బాయిల్ చేయడానికి. చూడండి, పన్నీర్ అయితే బాయిల్ అవుతుంది, ఇంకా మరగలేదు. ఇంకా తమ్ముడు మాత్రం గిర్రా గిర్రా తిప్పేస్తున్నాడు ఏకంగా. ఎలా వంట చేస్తాడు చూద్దాం మరి చికెను.
సర్దార్ కా ఒట్టికి దబారింగ్
నేనైతే తినను కదా, రీసెంట్గా మా నాన్న చనిపోయాడు కదా పండగ రోజు, దానివల్ల తినను. చూడండి, చికెన్ అయితే వేస్తున్నారు. తమ్ముడు మాత్రం మరి ఎట్లా వంట చేస్తాడు కానీ గజిబిజిలో ఉన్నాడు, మామూలు లేదు. చూడండి, ఇంకా పోసాడు.
రాజుగారి వంట.
చికెన్ అయితే రెండు కేజీలు అనమాట, సరిపోద్దిలే ఐదుగురు కదా. ఇంకా గిర్రా గిర్రా తిప్పుతున్నాడు మా తమ్ముడు మాత్రం.
ଚାଉଳ ସେଟା ଡବୁ పది రూపాయలు మాకి ଚାଉଳ ଦୁଇ ଦୁଇ ଲାଖ ଦିଆ ବୋଲବାର।
చికెన్ ఇంకా బాయిల్ అయిపోవాల్సిందని. చూడండి, ఎవరి బిజీలో వాళ్ళు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా అయిపోయింది కదా. ఇంకా మేమైతే అరటి ఆకు కోసం వస్తాం. చూడండి, అరటి ఆకులో భోజనం అన్నమాట. చాలా రోజుల తర్వాత తింటున్నాను నేనైతే అరటి ఆకుల్లో. ఫుల్గా చూద్దాం మరి. చూడండి, మామూలుగా ఉండదు మరి మనతో.
ట్రావెలింగ్ వీడియో అయితే రావట్లేదు, ఎందుకంటే మరి మా నాన్న చనిపోయాడు, ఇంకా బయటకు వెళ్ళడానికి అయితే అవ్వట్లా. చూడండి, ఇంకా చాలా రోజులు పడుద్ది ట్రావెలింగ్ వీడియో అయితే. ఇంకా అరటి ఆకులో భోజనం మాత్రం ఇవాళ ఉంటుంది, మామూలుగా లేదు. ఇంకా అరటి ఆకులు అయితే తీసుకున్నాము. ఇంకా మేమైతే వస్తాం చూడండి అరటి ఆకులు తీసుకొని. ఇంకా చికెన్ అయితే అవ్వాలి, పన్నీర్ అయితే అయిపోయింది కంప్లీట్. ఇంకా వంట ఫ్రీ అయిపోయింది. ఇంకా సిట్టింగ్ కూర్చున్నారు, నేనైతే బయటకు వెళ్ళాను. చూడండి చికెన్ అయితే అయిపోయింది, మన వాళ్ళు మాత్రం ఆఫ్ వేసేసుకుంటున్నారు. ఇంకా నాకైతే ఇంకేముంది, డ్రింకే కదా.
सरदार भोला भाई पटेल।
అదిగో చికెన్ చూడండి, బాగానే వంట చేస్తున్నాను, అది అయితే చూపించలేదు. ఇంకా నేనైతే పన్నీర్ తింటున్నా, వీళ్ళైతే చికెన్ తింటున్నారు చూడండి. ఇట్లా ఉంటుంది మరి. ఇంకా ఇది అన్నీ అయిపోయాక తినడమే, లాగించడమే. ఇంకా ఇప్పుడు అవుద్దో ఎటో మరి. మనం చూడండి నేను ఎట్లా తింటున్నాను, వాడే నా అయ్యాల తాగబోతు రమేష్లాగా అయిపోయినాను నేనైతే, నల్లబడిపోయాను ఇటు వచ్చి. చూడండి పన్నీర్ అయితే తింటున్నా, కామెడీ వేస్తున్నారు మన వాళ్ళు. ఏ బాబోయ్ నా వల్ల కాదని ఉంటుంది కదా, తినిపించి చంపేస్తారు అంటున్నారు కదా అనే ఇది ఉంటుంది కదా డైలాగు, అదైతే వేస్తున్నాను నేను చూడండి. ఇంకా లాగించేస్తున్నారు. మా సర్దార్ కూడా వీళ్ళతో కలిసిపోయాడు, సర్దార్ గబ్బర్ సింగ్ కొడుకు అనమాట.
এটা এটা
చూడండి ఎట్లా తింటున్నారు జఫగలు.
এই
ఇంకా రెడీ అయిపోయింది భోజనం కోసం అయితే, అరటాకులో భోజనం అనమాట. మొత్తానికి ప్లాన్ అయితే చాలా బాగా జరిగింది. అరటాకులో తిందాం రా అనుకున్నా, ప్లేట్ పేపర్ ప్లేట్ తీసుకో తీసుకొద్దాం అనుకున్నాం, మర్చిపోయాం.
ಸ್ವಲ್ಪ ಸುರ
సరే బాగానే అయిందిలే. పక్కన అరటాకు ఉంది కదా, దానివల్ల ఇంకా అరటాకుల భోజనం నేనైతే ఫస్ట్ టైం తినడం, చాలా రోజులైంది, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను అనమాట అరటాకుల్లో.
चिकन बेटी कर जा
ఈసారి అయితే మరి లాగించాల్సిందే గట్టిగా.
बैठ सरदार बैठ चिकन
ఇంకా మన సర్దార్ మేడం వచ్చేసాడు చూడండి, చిన్నోడు సర్దార్ అనమాట, గబ్బర్ సింగ్ కొడుకాడు, మామూలు లేదు. ఇట్లా ఉంటుంది అనమాట. అలా డబ్బులు అడుకొని అలా ఇలా కూర్చొని తింటారనమాట, వంట చేసుకొని తింటాం.
पूरी बसो ना ना पूरी ततनिक बसो नो खाइबा लोग ना
ఇట్లా ఉంటుంది మా గిరిజన సాంప్రదాయం ప్రకారం.
बा खाए ओ बे इड़ते लोग मिसी खाइबा बसो बसो पूरी बसो।
ఏదేమైనాను ఇవాళ అయితే చాలా హ్యాపీగా ఉంది. నాకైతే కొంచెం బాధగాను హ్యాపీగాను ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం మేమైతే ఇట్లా చేసుకోవడం. ఇంకా వంట అయితే వచ్చి తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాం కదా.
ఇంకా నేను మా అన్నయ్య కొడుకు అయితే వడ్డించడానికి రెడీ అయిపోయాం. మన వాళ్ళైతే కూర్చొని పోయారు చూడండి. ఒక అబ్బాయి మాత్రం మిస్ అయి మిస్ ఒకడు మాత్రం మిస్ అయిపోయాడు. ఆడి కోసం ఇంకా ఆడైతే రాను కొద్దిగా ఉంచండి అన్నాడు అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయింది, వడ్డిస్తున్నాను నేనైతే. మరి వీడియో తీసేవారు ఎవరు లేరు కదా, అందుకు ముందున పెట్టేసాను అనమాట. ఇట్లానే తింటాం అనమాట. ఇంకా వడ్డించడం అయితే స్టార్ట్ అయిపోయింది. గబగబా లాకించేసి వెళ్ళాలి. మరి టేస్ట్ ఎట్లా ఉందో ఏంటో. వీడియో తీసేవాడు లేకపోవడం వల్ల ఇంకా ఇట్లానే పెట్టేసాం, అందరికి కనిపించాలి కదా. మేమైతే వడ్డించి కూర్చుంటాం చూడండి. ఇంకా వడ్డించడం స్టార్ట్ అయింది. టబ్బ జబ్బగా అలా వడ్డించేస్తున్నారు. మన సర్దార్ మాత్రం ఎప్పుడు చికెన్ పెడతారా అని చూస్తున్నాడు. ఇంకా లాగించేసేస్తున్నాడు గబగబన. చూడండి, మా నాకైనా ఎక్కువ తింటున్నాడు, మామూలు లేదు. మన సర్దార్ గబ్బర్ సింగ్ కొడుకు గట్టిగా తినేస్తున్నాడు. చిన్నోడు కానీ బాగానే తింటున్నాడు. లాగించడం మాత్రం మామూలు లేదు. ఇట్లా ఉంటుంది మరి మనతో. ఇంకా నేను కూడా కూర్చోవాలి, కూర్చొని తినాలి. వడ్డించేసేస్తున్నాను వీళ్ళకి. ఇట్లా ఉంటుంది గాయస్ చూడండి ఎట్లా ఉందో. లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను కూడా లాగించేసేస్తున్నాను చూడండి. సర్దార్ పక్కన కూర్చున్నాను. తమ్ముడు కొద్దిగా ఇవ్వరా అంటే వాడు నా వల్ల కాదు సామే, నేను లాగించేసేస్తున్నాను అంటున్నాడు. మామూలు లేదు, చాలా గట్టిగానే తింటున్నాడు. మాకన్నా గట్టిగా తింటు నాకైనా గట్టిగా తినేసాడు ఏకంగా. మామూలు లేదు మరి. ఇంకా మాకైతే భోజనం లప లప అయిపోతుంది. ఇంకో రౌండ్ అయితే వేస్తున్నా, రారా కొద్ది కొద్దిగా వేస్తున్నాను అనమాట. స్పీడ్లో పెట్టాను, వీడియో అయితే లెంత్ అయిపోతుందని స్పీడ్లో అయితే పెట్టాను చూడండి. ఇంకా స్టార్ట్ అయిపోయింది. గబగబాని వాటర్ అందించాను. ఇంకా గట్టిగా లాగించేసేస్తున్నాను మన వాళ్ళు అయితే. నేనైతే తక్కువ తీసుకెళ్దాం అనుకున్నాను కానీ కరెక్ట్గా సరిపోయింది రైస్ అయితే. రెండు కేజీలు పట్టుకొచ్చాను రైస్, చికెన్ కూడా రెండు కేజీలు, పన్నీర్ అయితే పావు. నేను ఒకడే కదా, అయితే కొద్ది కొద్దిగా ఇచ్చానులే మన వాళ్ళకి, తినరు కదా. నేను బ్రో అయితే తినాం. ఇంకా ఇట్లా ఉంటుంది అనమాట. ఇంకా అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళడమే. తింటున్నారు చూడండి, గబగబా వేసేస్తున్నారు. అయిపోయింది. ఇంకా చూడండి, ఏకంగా మా గబ్బర్ సింగ్ కొడుకు ఎట్లా తింటున్నాడు, ఏకంగా కలిపేసి తింటున్నాడు. చాలా బాగుందేమో. ఈ వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఉంటా మరి, బాయ్, టాటా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.